మాతృభాష దినోత్సవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తెలుగు సాహిత్య సాంస్కృతిక సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు మరొకసారి ఈ ప్రధానోపాధ్యాయులు, మిగిలినటువంటి ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది తెలుగు ఉద్యమం అటువంటిది శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి కూడా, అంటే తెలుగు భాషా ఉద్యమం అటువంటిది శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి ఇప్పటిదాకా కొనసాగుతూ వస్తుంది. అయితే మనకు ఇంగ్లీష్ ప్రభావం వల్ల ఈ తెలుగు గాలి తగ్గడం మనకు విధంగా శోచనీయం. అయితే ఈ తెలుగు భాషలందు అంటే అన్ని భాషల కంటే ఈ తెలుగు భాష అటువంటిది చాలా ప్రభావమైనటువంటి భాష కాబట్టి ఈ భాషను పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. శ్రీకృష్ణదేవరాయలు గారు కన్నడవాడు అయినప్పటికీ తెలుగు భాష మీద ఉన్నటువంటి మమకారంతో అతను తెలుగు దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పడం మనందరికీ గర్వకారణం. కాబట్టి ఈ తెలుగు భాషలో వేరే భాషల్లో లేనటువంటి చాలా చాలా అంశాలు ఉన్నాయి. వాటిల్లో చాలా ముఖ్యమైనటువంటిది పద్యాలు కావచ్చు, లేదంటే అవధానాలు. ఈ అవధాన ప్రక్రియ అటువంటిది తెలుగు భాషకు మాత్రమే పరిమితం. ఇట్లాంటి కార్యక్రమాలు తెలుగు భాషలో ఉండి ఈ తెలుగు భాషను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ తెలుగు భాషను కాపాడుకునేటటువంటి క్రమంలో తులసినాథం నాయుడు లాంటి వాళ్ళు అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ బాలబాలికల్లో తెలుగును పరిరక్షించడానికి పద్యాలు, కథలు, సంపుటిలు ఇవన్నీ కూడా అందిస్తూ వాళ్ళల్లో తెలుగు భాష పరిరక్షణ కృషి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ నాకు అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుగు సాహిత్య సాంస్కృతిక సమితి ఆధ్వర్యంలో చిత్తూరులోని పిసిఆర్ ఉన్నత పాఠశాలలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడ విద్యార్థులకు అనేక రకాలైనటువంటి భాషా పోటీలను నిర్వహించి వాళ్ళందరికీ కూడా బహుమతులు అందించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు తెలుగు భాష యొక్క ప్రభావం నానాటికి కోల్పోతున్నటువంటి తరుణంలో ఈ భాషను మరలా పూర్వ వైభవానికి తీసుకురావాలనేటటువంటి సంకల్పంతో తెలుగు సాహిత్య సాంస్కృతిక సమితి పనిచేస్తోంది. ఈ క్రమంలో గత పుష్కర కాలంగా ఈ సంస్థ ఇప్పటి వరకు విద్యార్థులకు తెలుగు భాషలో మంచి నైపుణ్యాలు సాధించే విధంగా 1,60,000 పుస్తకాలను పిల్లలందరికీ కూడా ఉచితంగా అందించడం జరిగింది. ఈరోజు కూడా చిత్తూరు, పలమనేరు పట్టణాల్లో 5,000 మంది పిల్లలకి ఉచితంగా నీతి పద్యాల పుస్తకాలను అందిస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ చదివినప్పుడు మాత్రమే పిల్లల్లో భాష పట్ల అభిరుచి కలుగుతుంది. ఈ నీతి పద్యాలు, నీతి కథలు ఎప్పుడైతే నేర్చుకుంటారో వాళ్ళలో నైతిక విలువలు కూడా ఏర్పడి మంచి పౌరులుగా తయారవుతారు. ఆ ఉద్దేశంతోనే తెలుగు సాహిత్య సాంస్కృతిక సమితి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ వస్తోంది. ఈరోజు ఇక్కడ పిల్లలు కూడా చాలామంది వివిధ పోటీల్లో పాల్గొన్నారు. మరి పాల్గొన్న పిల్లలందరికీ కూడా బంగారు పతకాలు, ప్రశంసా పత్రాలు, ఇంకా పుస్తక బహుమతులన్నీ కూడా అందించడం జరిగింది. ఈ క్రమాన్ని ప్రభుత్వాలు కూడా అందిపుచ్చుకొని ఖచ్చితంగా ప్రభుత్వ పాలనంతా కూడా తెలుగు భాషలో జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. ప్రాథమిక పాఠశాల స్థాయి వరకు అన్ని యాజమాన్య పాఠశాలల్లో కూడా తప్పనిసరిగా మాతృభాష మాధ్యమంలో బోధన జరిగేటట్లుగా చర్యలు తీసుకోవాలి. మాతృభాష మాధ్యమంలో చదువుకున్నటువంటి వాళ్ళకు తమిళనాడు తరహాలో ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాధాన్యత కల్పించాలి. ఇవన్నీ ప్రభుత్వాలు కూడా చేసినప్పుడు భాష బ్రతకగలుగుతుంది. మరి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ సెలవు.